హాయ్, నమస్తే, welcome to ManamTV. ఏదైతే Pawan kalyan గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంటూ సంచలన ఆరోపణలు అయితే చేశారు. గేమ్ చేంజర్ ఈవెంట్కు సంబంధించిన కాకినాడకు చెందిన ఇద్దరు యువకులు రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్తుండగా ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆ మరణించిన వ్యక్తులకు దిల్ రాజు ఇప్పటికీ చెరో 5 లక్షలు 10 లక్షలు ఎస్క్రేషియా ప్రకటించిన Pawan kalyan జనసేన పార్టీ తరపున కూడా 10 లక్షలు ప్రకటించడం జరిగింది. అయితే వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో రోడ్లు వేయకపోవడం వల్ల ఇటువంటి రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంటూ కూడా పవన్ ఆరోపించడం జరిగింది. దీన్ని మనం చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో కారుమూరి వెంకటరెడ్డి కూడా Pawan kalyan అరెస్ట్ చేయాలంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. Pawan kalyan పదే పదే యువకులు సైలెన్సర్లు తీసేసి నడపడాన్ని, బండ్లపై వెళ్ళడాన్ని ప్రోత్సహించారు కాబట్టి ఈ రకంగా రోడ్డు ప్రమాదానికి గురయ్యారంటూ ఆయన విమర్శలు చేయడం జరిగింది. ఇది ఎలా ఉంటే రోడ్డు ప్రమాదాలు జరగడానికి ప్రధానంగా రోడ్లు సరిగ్గా లేకపోవడం అనేది ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఏ రోడ్డు చూసినా రోడ్లు వేసిన దాఖలాలు అయితే లేవు. ఎక్కడ చూసినా గోతులు గొప్పులతో చాలా అధ్వానంగా రోడ్ల పరిస్థితి అయితే ఉండేది. అటు వాహనదారులు కానీ సామాన్య ప్రజలు సైతం కూడా 20 కిలోమీటర్లు వెళ్ళాలంటే సుమారు అరగంట పైన పట్టే పరిస్థితి అయితే ఉండేది. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, మహిళలు కానీ, స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కానీ వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ప్రతి గ్రామంలోనూ మనం చూస్తూనే ఉన్నాం. రోడ్లు గత ప్రభుత్వంలో చాలా అధ్వానంగా ఉండే అన్న మాట వాస్తవమే, కానీ మనం గమనించినట్లయితే ఎక్కడ చూసినా కనీసం ఒక గుంటను కూడా పూడ్చిన పరిస్థితి అయితే గత ప్రభుత్వంలో లేదని చెప్పాలి. గతంలో జనసేన పార్టీ కూడా అనేక నిరసన కార్యక్రమాలు అయితే వ్యక్తం చేశారు. రోడ్డుపై స్పెషల్ డ్రైవ్లు అయితే నిర్వహించారు. ప్రతి జన సైనికుడు కూడా రోడ్లపై వచ్చి చేపల గుంటల్లో రోడ్లలో వదలడం, అనేక రాస్తారోకోలు రోడ్ల మీద నిరసనలు వ్యక్తం చేయడం మనం చూస్తూనే ఉన్న పరిస్థితి. అయితే గతంలో రాజమండ్రికి వచ్చి రాజమండ్రిలో రోడ్లు తానే స్వయంగా పూడుస్తానంటూ Pawan kalyan సంచలన వ్యాఖ్యలు చేయడంతో రాత్రి రాత్రి అధికారుల యంత్రాంగం మొత్తం తరలి వెళ్ళి కొంత రోడ్లు అయితే గుంటలు పూడ్చడం కూడా మనం గమనించిన విషయమే. అయితే గత ప్రభుత్వ తప్పిదాలు చేయడం వల్లే గత ప్రభుత్వం నేడు అధికారంలో లేకుండా పోయింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్ని చోట్ల రోడ్లు పడ్డాయని చెప్పుకోవచ్చు. ఏదైతే నా అరకు తండా ప్రాంతాల్లో కూడా స్వతంత్రం 75 సంవత్సరాలు వచ్చిన నాటి నుంచి నేటికి రోడ్లు లేని ప్రాంతాల్లో కూడా గర్భవతితో ఉన్న మహిళలను కూడా చేతులపై తీసుకువెళ్ళే ప్రాంతాల్లో కూడా నేడు రోడ్లు వేయడానికి ప్రణాళిక అయితే అధికారులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా 9 కిలోమీటర్లు ఏదైతే అరకు ప్రాంతాల్లో కూడా రోడ్లు వేయడం, తండా ప్రాంతాలకు రోడ్లు నిర్మాణం చేయడం, గతంలో మన శంకుస్థాపన కార్యక్రమాలు కూడా Pawan kalyanకి అటెండ్ అవ్వడం కూడా జరిగింది. Pawan kalyan ఆ రోజు చెప్పారు, ఏదైతే విజయనగరం అరకు ప్రాంతాల్లో సహజంగా సుందరంగా ఉంటాయని, ఇటువంటి చోట్ల కనీసం రోడ్లు వేసే పరిస్థితి కూడా గత ప్రభుత్వం చేయలేదంటూ కూడా ఆనాడు విమర్శించడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంతో పోలిస్తే గత ప్రభుత్వంలో రోడ్డు ప్రమాదాల వలన మరణించిన వారి సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పాలి. ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కనీసం నెలలో 7 ప్రమాదాలు అయితే జరిగేవి. అందులో ముగ్గురు నలుగురు మరణించడం కూడా గణాంకాల్లో లెక్కల్లో అయితే తేలుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ చూసినా అధ్వానమైన రోడ్ల వల్ల అనేక ప్రమాదాలు జరిగి ప్రజలు ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీని గురించి ప్రధానంగా pawan kalyan ప్రధానంగా విమర్శించారనేది చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రభుత్వం చిన్న యాక్సిడెంట్ జరిగితే గేమ్ చేంజర్ ఈవెంట్ నుంచి ఇంటికి వెళ్తున్న ఇద్దరు యువకులకు యాక్సిడెంట్ జరిగితే pawan kalyan అరెస్ట్ చేయాలంటూ వ్యాఖ్యల్ని pawan kalyan పూర్తిగా తప్పుపట్టారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే ఈ రోడ్డు యాక్సిడెంట్లు అవుతున్నాయన్నట్లుగా ఆరోపించడం జరిగింది. అయితే ఇప్పటికే చనిపోయిన యువకులు ఎవరైతే ఉన్నారో వారిద్దరికీ కూడా చెరుకు జనసేన పార్టీ తరపున చెరువు 5 లక్షలు విరాళం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దిల్ రాజు కూడా చెరువు 5 లక్షలు 10 లక్షలు ప్రకటించడం జరిగింది. సంఘటన ఏదైనా సరే బాధాకరమనే pawan kalyan చెప్తున్న పరిస్థితి. ఏదైతే గేమ్ చేంజర్ ఈవెంట్లో కూడా పలుమార్లు ఆయన మైకులో నేరుగా చెప్పడం జరిగింది, అభిమానులందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి, అందుకే నేను ఇలాంటి బహిరంగ ప్రదేశాల్లో నేను ఇలాంటి మీటింగులు పెట్టడానికి ఇష్టం ఉండదు అంటూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటికి జాగ్రత్తగా వెళ్ళాలని కూడా పలుమార్లు సూచించడం జరిగింది. ఈ సూచనలు ఈ నేపథ్యంలోనే దిల్ రాజును కూడా Andhra రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీని చిన్నచూపు చూడవద్దు, మా యువకులు ఉత్సాహంగా ఉంటారు, బైక్ రైడింగ్ సంబంధించిన ఇక్కడ ఏర్పాట్లు చేయండి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ చేయండి, స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్లో కానీ క్లాసులు ఇవ్వండి, రాజమౌళి త్రివిక్రమ్ వంటి వారిని తీసుకొచ్చి క్లాసులు ఇప్పించి యువకులకు ఉపాధి కల్పించండి అంటూ కూడా దిల్ రాజుకు సూచించడం జరిగింది. ఇది ఈ రకంగా ఉపాధి కల్పించే ప్రయత్నంగా కూటమి ప్రభుత్వం వెళ్తుంటే వైసీపీ నాయకుల మటుకు దీన్ని తప్పుదారి పట్టించి pawan kalyan అరెస్ట్ చేయాలి, pawan kalyan యువకులను ప్రోత్సహించారు, ఆ యువకులు ప్రోత్సహించడం వల్లే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని విమర్శించడాన్ని ప్రజలు ఏ రకంగా చూస్తారో కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా సరే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే రోడ్ల నిర్మాణం అయితే చేపట్టడానికి శ్రీకారం చుట్టారని అయితే తెలుస్తుంది. గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా గోతులు గొప్పులు, యాక్సిడెంట్లతో అనేక ప్రమాదాలు జరిగిన సంఘటనలు ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈ మరణాలు ఎలా ఉన్నా ప్రతిదాన్ని మరణాన్ని రాజకీయం చేసే దిశగా వైసీపీ నాయకులైతే చూస్తున్నారని అయితే క్లియర్ కట్గా అందరికీ అర్థమవుతున్న పరిస్థితి. ఏదైతే ఈవెంట్కి వెళ్ళి ఇంటికి వెళ్తున్న ప్రమాదశాత్తు మరణించిన కుటుంబానికి ఓదార్చాల్సింది పోయి దీన్ని రాజకీయ దిశగా ఈ సంఘటనను తీసుకువెళ్ళడం బాధాకరమనే చెప్పాలి. ఏదైతే వైసీపీ నాయకులు ఉన్నారో గత ప్రభుత్వంలో కేవలం వ్యక్తులను విమర్శించడానికి వారు కాలం గడిపారని చెప్పాలి. ఏదైతే Pawan కళ్యాణ్ని కానీ ప్యాకేజీ స్టార్ అనడం కానీ, అదేవిధంగా ఆయన వ్యక్తిగతంగా మూడు పెళ్ళిళ్ళు విమర్శించడం కానీ, నారా Chandrababu నాయుడిని విమర్శించడం కానీ, లోకేష్ని విమర్శించడం కానీ, లోకేష్ని పదే పదే పర్సనల్గా మాట్లాడడం కానీ, ఇవన్నీ కూడా కేవలం విమర్శల కిందే మనం కాలం గడిపారని అయితే ప్రజలు భావించే పరిస్థితి అయితే ఉంది. అయితే గత ప్రభుత్వంలో కేవలం వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత ఏదైతే జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీగా చెప్తూ ఉంటారో, గత ప్రభుత్వంలో ఏ నాయకుడైతే ఏ సామాజిక వర్గం చెందారో అదే సామాజిక వర్గం నుంచి ప్రెస్ మీట్లు పెట్టి తిట్టించడం ఒక పరిపాటిగా మారిందనే తెలుస్తుంది. అయితే మనం గమనించినట్లయితే మంత్రులు కూడా కేవలం బూతులు తిడితేనో లేకపోతే వ్యక్తులను దూషిస్తేనో మంత్రి పదవులు ఇస్తామంటూ వైసీపీ నాయకులు విచ్చలవిడిగా మాట్లాడే విధానాన్ని కూడా ప్రజలందరూ గమనించి వారిని పూర్తి స్థాయిలో తిప్పికొట్టారని అయితే తెలుస్తుంది. ప్రజలందరూ కూడా గత వైసీపీ ప్రభుత్వంలో నాయకులు చేసిన ఈ వ్యాఖ్యల వల్లే వారిపై విరక్తి పుట్టి కేవలం 11 స్థానానికి పరిమితం చేసిన పరిస్థితి అయితే ఉందని పలువురు బాహాటంగానే విమర్శించే పరిస్థితి ఉంది. అయితే ఏది ఏమైనా సరే వైసీపీ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కూటమి ప్రభుత్వం చేయకూడదని అయితే పలువురు సూచనలు అయితే జారీ చేస్తున్నారు. అదేవిధంగా అభివృద్ధి సంక్షేమంతో పాటు రాజకీయంగా కొంతమందిని హద్దు దాటి ప్రవర్తిస్తున్న, హద్దు దాటి మాట్లాడుతున్న వ్యక్తులకైతే అరెస్టు చేయాలని చెప్పి కూడా అటు కూటమి నాయకుల తరపు నుంచి అయితే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ఏదైతే బోరుగడ్డ అనిల్ కానీ మరొకరు కానీ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పర్సనల్గా అటాక్ చేసిన వారు కానీ, అదేవిధంగా ఈ కారుమూరి వెంకటరెడ్డి కూడా అధికార ప్రతినిధిగా వైసీపీకి వ్యవహరించిన వ్యక్తి కూడా అనేక సార్లు పర్సనల్గా పవన్ కళ్యాణ్ని విమర్శించడం జరిగింది, లోకేష్ని విమర్శించడం, Chandrababu ని విమర్శించడం జరిగింది. వీరందరినీ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అదేవిధంగా గత ప్రభుత్వంలో అనేక స్కాములు జరిగాయని చెప్పి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నా సరే అధికార పార్టీ నాయకులు కానీ అధికారంలో ఉన్న వ్యక్తులు కానీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని కూడా అధికార పార్టీ నాయకులు కూడా ప్రశ్నించే పరిస్థితి అయితే వస్తుంది. ఏది ఏమైనా సరే గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు ఈ ప్రభుత్వం చేయకూడదని అయితే ప్రజలు భావించే పరిస్థితి అయితే ఉంది. గతంలో రోడ్లు వేయలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం రోడ్లపై దృష్టి సారించి ప్రతి పల్లె పల్లెల్లోనూ రోడ్లు వేసి ప్రజలకు మేలు చేయాలనేది కూడా సామాన్యులు సైతం కోరుకునే పరిస్థితి అయితే ఉంది.